tularashi వారికి డిసెంబర్ పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగవ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఏకంగా ఇరవై ఐదేళ్ల పాటు మీకు అదృష్టం అనేది విపరీతంగా పట్టబోతుంది అని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరుగుతుంది. అంటే పెద్ద పెద్ద పండితులే చెప్తున్నారండి. ఈ tularashi వారికి ఏంటంటే ఇప్పటి నుంచి అద్భుతమైనటువంటి మహారాజయోగం అనేది పట్టబోతుంది, కోట్లకు పడగలెత్తుతారు అని చెప్పేసి మనకు పెద్ద పెద్ద జ్యోతిష్య పండితులే చెప్తున్నారు. ఈ నాలుగు రోజుల్లో వచ్చేటప్పటికి మీరు రెండు పెద్ద శుభవార్తలు వింటారు. అలాగే మీకు పట్టబోయేటటువంటి అదృష్టం ఏంటనేది ఇదంతా కూడా మన వీడియోలో క్లియర్గా చూసేద్దాము. tularashi వారు నిజంగా అదృష్టవంతులైతేనే, ఆ పరమేశ్వరుడు, ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీపై ఉంటేనే ఈ మాటలు మీ చెవిన పడతాయి. అలాగే మీరు ఈ విషయాలను పూర్తిగా వినగలుగుతారు. అసలు మీకు కలగబోయేటటువంటి అదృష్టం ఏంటి, అసలు ఏ రూపంలో పట్టబోతుంది, ఏకంగా పాతికేళ్ల పాటు మీకు ఈ అదృష్టం ఏంటి అనేది tularashi వారికి ఎంతో కొంతమందికి సమస్యలు కూడా కొన్ని ఉంటాయి. అవన్నీ కూడా పూర్తిగా ఈ వీడియోలో అవన్నీ కూడా క్లియర్ అవుతాయి అన్నమాట. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే మీకు అంతా కూడా వివరంగా అర్థమవుతుందండి. లేకపోతే సరిగ్గా అర్థం కాక అపార్థాలు అయ్యే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి చివరి వరకు విని, అలాగే ఇంకొంతమంది tularashi మిత్రులకు చేరటం కోసం వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కామెంట్ బాక్స్లో ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః అనే కామెంట్ చేయటం వలన ఆ తల్లి యొక్క సంపూర్ణ అనుగ్రహంతో మీరు ఎప్పుడూ కూడా ఇలాగే సంతోషంగా ఉండే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీరు చేయాల్సినటువంటి చిన్న చిన్న పరిహారాలు, పాతికేళ్ల పాటు మీ అదృష్టము, రెండు శుభవార్తలు ఇవన్నీ తెలుసుకునే ముందు ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని రకాలైనటువంటి చెప్పుకోలేని సమస్యలతో బాధలు పడుతూ ఉంటారు. అంటే ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, మీ మీద కానీ మీ ఇళ్ల మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేసిన శత్రు సమస్యలు, ప్రేమించిన వాళ్ళు నమ్మించి మోసం చేయటము, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, ఇలా మీకేదైనా కుటుంబ సమస్యలు ఉంటే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు, గురువుగారి phone number double nine four eight two five double three seven two. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదండి, మీ యొక్క సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా ఫోన్లోనే దొరుకుతుంది. గురువుగారు చేసేటటువంటి ప్రత్యేకమైన పూజల వలన, పరిహారాల వలన మీరు మీ సమస్యల నుంచి బయటపడగలుగుతారు. ఎన్నో చోట్ల జ్యోతిష్యాలు చెప్పించుకొని విసిగిపోయి ఉంటాము, కానీ గురువుగారి దగ్గర చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. కాబట్టి ఏదైనా సమస్య ఉంటే నమ్మకంతో గురువుగారికి ఒక్కసారి కాల్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే tularashi వారిది రాశి చక్రంలో ఏడవ రాశి. వీరి రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడు అంటే లక్ష్మీదేవికి సంబంధించినటువంటి గ్రహం కాబట్టి ఈ tularashi వారు జాతక పరంగా చాలా చాలా అదృష్టవంతులు. వీరు కుబేరులుగా కూడా చాలామంది ఉంటారు. అంటే ఈ tularashi వారిలో ఎక్కువ మంది కోటేశ్వర్లు ఉంటారు. అయితే కష్టాలు ఉండవు అని చెప్పేసి ఇక్కడ నేను చెప్పట్లేదండి. కష్టాలు ఖచ్చితంగా ఉంటాయి. కానీ వీరు అనుకున్నటువంటి లైఫ్ను మాత్రం వీరు ఖచ్చితంగా చూడగలుగుతారు. ఇలా ఈ tularashi వారికి ఏంటంటే ఆస్తి, అందము, ఐశ్వర్యము, ఆనందము, సంతోషము ఇలా ప్రతీదీ కూడా కలుసుబాటు లక్షణాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. tularashi వారు ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంటికి విపరీతంగా కలిసి వస్తుంది. ఆ ఇంట్లో సాక్షాత్తు లక్ష్మీదేవి కొలువై ఉన్నట్లే. అయితే మీకేంటంటే ఎక్కువగా నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే మీకు సమస్యలు చాలా రకాలుగా వస్తూ ఉంటాయి. ముఖ్యంగా మీ రాశి వారికి నరదిష్టి చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు ఎవరినైతే మా వాళ్ళు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారో అలాంటి వాళ్ళ వల్ల మీకు ఎక్కువగా నష్టాలు కలిగేటటువంటి ప్రమాదాలు కూడా ఉన్నాయన్నమాట. మరి వాటి నుంచి ఎలా బయటపడాలు అంటే ఆ నరదిష్టి నుంచి, ఈ నలుగురు ఏడుపుల దగ్గర నుంచి, అలాగే ఈ జనాలు మీ యొక్క మీద అంటే చెడు ప్రయోగాలు చేసేటటువంటి దాని దగ్గర నుంచి మీరు బయటపడాలి అని అంటే మీరు ఇలా చిన్న చిన్న పరిహారాలు అనేవి చేసుకోండి. అలా చేయటం వల్ల ఏంటంటే మీరు ఆ సమస్యల నుంచి చాలా తేలికగా బయటపడి మీకు రాబోయేటటువంటి అదృష్టాన్ని పూర్తిగా అనుభవించగలుగుతారు. ప్రతిరోజు కూడా అంటే ఏదో మీకు కుదరనప్పుడు తప్ప ప్రతిరోజు కూడా ఉదయము సాయంత్రం వేళలో మీ ఇంట్లో పూజా మందిరంలో దీపారాధన చేసి కనీసము ఒక్క ఐదు నిమిషాల పాటైనా సరే దైవానికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. అలా చేయటం వలన మీకు మీ మీద ఉన్నటువంటి నరదిష్టి పోతుంది. అలాగే మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీని రాకుండా చేసి పాజిటివ్ వైబ్రేషన్ను నింపటానికి ఈ దీపారాధన బాగా పనికొస్తుంది. అలాగే మీకు వీలైనప్పుడల్లా ముఖ్యంగా మీరు అంటే ఎప్పుడైతే భోజనం చేస్తూ ఉంటారో సరే, అది కూడా కుదరకపోతే శనివారం రోజున మీరు కాకులకు కానీ అలాగే కుక్కలకు కానీ ఆహారంగా ఏదైనా తినిపిస్తూ ఉండండి. కాకికి తొలి ముద్దగా మీరు అన్నం తినేటప్పుడు ఒక ముద్దను పెట్టడం వల్ల ఏంటంటే శనిదేవుని యొక్క అనుగ్రహం అనేది కలిగి పితృదేవతలకు మనకు ఆశీర్వాదం ఏదైతే ఉంటుందో అది లభిస్తుంది. పితృశాపాలు ఏదైనా ఉంటే పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాకుండా కాకి శనిదేవుని యొక్క వాహనం కాబట్టి శనీశ్వరుని యొక్క ఆశీస్సులు కూడా కలుగుతాయి. మీ పనుల్లో ఉన్నటువంటి ఆటంకాలు తొలగిపోతాయి. కుక్కలకు బిస్కెట్లు కానీ ఏమన్నా తినిపించడం వలన రాహుకేతవుల యొక్క దుష్ప్రభావం అనేది తగ్గుతుంది. అలాగే ప్రతి మంగళవారము లేదా శనివారం నాడు హనుమాన్ చాలీసా పాటించండి. ఆంజనేయ స్వామి దయ ఉంటే మీకు ఎలాంటి దిష్టి, నరఘోష, శత్రుభయాలు ఏవీ కూడా ఉండవు. ఆ హనుమాన్ అంటే ఆ ఆంజనేయ స్వామి మిమ్మల్ని ఒక రక్షణ కవచంలా కాపాడి అన్ని ఆపదల నుంచి గట్టెక్కిస్తాడు. ఆర్థిక ఇబ్బందులను అధిగమించటానికి, అప్పుల బాధలు ఏదన్నా ఉంటే బయటపడటానికి, అసలు అప్పుల దగ్గరకు వెళ్లకుండా ఉండటానికి ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీదేవికి ఎర్రని పువ్వులతో, అంటే మందార పుష్పాలతో కావచ్చు లేదా తామర పువ్వులతో కావచ్చు, ఇలా పూజ చేసి కనకధార స్తోత్రాన్ని పఠించండి. అలాగే పేదవారికి, ముఖ్యంగా మహిళలకు మీ యొక్క శక్తి కొలది ఎరుపు రంగులో ఉన్నటువంటి వస్త్రాలను లేదా ఎర్రటి పండ్లను, అంటే యాపిల్ కాయలు కావచ్చు, దానిమ్మకాయలు కావచ్చు, మీ శక్తికి తగ్గట్లుగా ఒకటి కావచ్చు, రెండు పండ్లు కావచ్చు, లేదా ఒక అరడజను కావచ్చు, ఇలా దానం చేయటం వల్ల ఏంటంటే లక్ష్మీదేవి యొక్క కటాక్షం అనేది మీకు లభించి ఆర్థిక పరిస్థితి అనేది బాగా మెరుగుపడుతుంది. అలాగే మీరేంటంటే తరచుగా శత్రువుల నుండి కంటి దృష్టి అంటే నరదిష్టి, కళ్ళు ఏంటంటే జనాల కళ్ళు అనేవి మంచివి కాదండి. జనం ఏంటంటే మీ యొక్క ఎదుగుదలను చూడలేక చాలా రకాలుగా మీ మీద పడి ఏడుస్తూ ఉంటున్నారు, మీకు నష్టాలు అనేవి కలుగజేస్తున్నారు. అవి తగలకుండా ఉండటానికి మీరు అమావాస్య రోజున, ప్రతి అమావాస్య ఎప్పుడు అమావాస్య వచ్చినా సరే ఆ అమావాస్య రోజున మీ ఇంటి చుట్టూ దిష్టి తీయించుకోవటము, ఒక గుమ్మడికాయని తీసుకొచ్చి బూడిద గుమ్మడికాయ ఉంటుంది కదా, ఆ బూడిద గుమ్మడికాయ మీద చక్కగా ఒక కర్పూరం బిళ్ళను పెట్టేసేసి ఇంటి గుమ్మం ముందల కుడి నుంచి ఎడమకు మూడు సార్లు, ఎడమ నుంచి కుడికి మూడు సార్లు తిప్పేసేసి ఆ గుమ్మడికాయను ముక్కలు ముక్కలుగా పగలగొట్టండి. అలాగే కొబ్బరికాయను కూడా దిష్టి తీసేసి కొబ్బరికాయను కూడా పగలగొట్టినా కూడా మీకు చాలా మంచి జరుగుతుంది. దిష్టి ప్రభావం అనేది పూర్తిగా తొలగిపోతుంది. అలాగే నరసింహస్వామిని ఆరాధించటము, నరసింహ కవచాన్ని పాటించటం ద్వారా శత్రువుల పీడ నుంచి తెలియని భయాలు ఏవైతే ఉంటాయో, మానసిక అంటే ఆందోళన అవ్వచ్చు, అనారోగ్య సమస్యల నుంచి బయటపడగలుగుతారు. అలాగే ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామాన్ని పఠించండి. విష్ణు సహస్రనామ పఠనం వినండి, లేకపోతే పఠించండి. దీనివల్ల మీకేంటంటే మీరు తెలిసి తెలియక చేసినటువంటి పాపాలు, దోషాలు, కర్మలు ఏదన్నా ఉంటే పూర్తిగా తొలగిపోతాయి. మానసిక ప్రశాంతత అనేది ఉంటుంది. అనారోగ్య సమస్యల నుంచి బయటపడటానికి చక్కగా మీకు ఇది ఒక మంచి అవకాశం అనేది చెప్పుకోవచ్చు అన్నమాట. అలాగే సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించటం, సూర్యుడికి నమస్కారం చేసుకోవటం వలన మీకు చాలా మంచి జరుగుతుంది. ఇది మీలో ఆత్మవిశ్వాసాన్ని, శారీరక శక్తిని పెంచుతుంది. ఈ పరిహారాలన్నీ కూడా దైవానుగ్రహాన్ని మీ వైపు తిప్పటానికి మార్గాలుగా ఉపయోగపడతాయి. వీటన్నింటికన్నా కూడా ముఖ్యమైనది ఏంటంటే ముందు మీకు మీరు ఆత్మవిశ్వాసంగా, ధైర్యంగా ఉండటము, అలాగే మీరు కష్టపడి పని చేసుకోవటము. ఇలా చేయటం వలన ఆ దైవశక్తితో పాటుగా, అంటే మీ శక్తికి తోడు దైవశక్తి అనేది తోడవుతుందన్నమాట. కాబట్టి మీరు ఈ పరిహారాలు అనేవి పాటించండి. ఇక చాలామంది అనుకుంటారు ఈ tularashi వారి యొక్క జీవితము తెరిచిన పుస్తకం లాంటిది అనుకుంటారు. కానీ వీరిది తెరిచిన పుస్తకం లాంటిది కాదండి. వీరి జీవితము ఎన్నో రహస్యాలు, మరెన్నో పోరాటాలు, ఎన్నో రకాలైనటువంటి బాధలు దాచుకొని ఉన్నటువంటి ఒక గొప్ప గ్రంథం లాంటిది అని చెప్పుకోవచ్చు అన్నమాట. వీరు చిన్నప్పటి నుంచి కూడా చాలా కష్టాలను, చాలా అవమానాలను ఎదుర్కొన్నారు.
అంటే వీరికి ఎవరైతే మన అనుకుంటారో బంధువులు అవ్వచ్చు, ఇరుగు పొరుగు వాళ్ళు అవ్వచ్చు, ఇలా ఎవరి దగ్గరికి అయితే ప్రేమగా వెళ్తారో వాళ్ళ దగ్గర చిన్న చూపు, అవమానాలు, సే అంటే స్నేహితులు, ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ చేత వెక్కిరింతలు, ఇట్లా చాలా రకాలుగా సమాజంలో ఎన్నో రకాల అవమానాలు చిన్న వయసు నుంచే వీరికి పరిచయం అయ్యాయని చెప్పుకోవచ్చు. వారి జీవితము పూల పూల పానుపులాగా ఎప్పుడూ కూడా ఉండదండి. ముళ్ళ బాట మీద నడిచినటువంటి అనుభవాలే ఈ tularashi వారికి ఎక్కువగా ఉంటాయి. కానీ వీరిలో ఉన్నటువంటి గొప్ప గుణం ఏంటో తెలుసా? వీరు చాలా బ్యాలెన్స్గా ఉంటారనమాట. కష్టం వచ్చినప్పుడు కుంగిపోరు, సుఖం వచ్చినప్పుడు పొంగిపోరు. అందరికంటే ప్రత్యేకంగా నిలబెట్టే లక్షణం ఏంటంటే ఆ కష్టాలను, అవమానాలను చూసి కృంగిపోయి ఏ రోజు కూడా మూలన కూర్చోరు. ప్రతి కష్టాన్ని కూడా తమకు జీవితం నేర్పినటువంటి ఒక అనుభవమైన అమూల్యమైనటువంటి పాఠంగా భావిస్తారు. ప్రతి అవమానాన్ని కూడా తమ యొక్క విజయానికి మెట్లులాగా వేసుకుంటారనమాట. అంతటి గొప్పతనము ఈ tularashi వారికి ఉంటుంది. ఎక్కడైతే అవమానం జరిగిందో అక్కడే సన్మానం చేయించుకోవాలనే పట్టుదల అనేది వీరికి ఎప్పుడు అంటే పుట్టుకతోటే వీరికి పసిబిడ్డగా ఉన్న కాడి నుంచే వీరి రక్తంలోనే ఆ యొక్క గొప్ప స్వభావం అనేది ఉందని చెప్పుకోవచ్చు అనమాట. చాలా చిన్న వయసులోనే జీవితం యొక్క కఠినమైనటువంటి వాస్తవాలను అర్థం చేసుకుంటారు. తల్లిదండ్రుల దగ్గర వీరు ఏ రోజు కూడా గారాబంగా పెరగలేదు అని మాత్రమే వీళ్ళని చెప్పుకోవచ్చండి. తల్లిదండ్రుల దగ్గర కూడా వీరు భయం భయంగానే పెరిగారు అని చెప్పుకోవచ్చు అనమాట. అలాగా మనుషుల విలువ, డబ్బు విలువ, ముఖ్యంగా డబ్బు విలువ బాగా తెలుసుకుంటారనమాట. మనుషుల యొక్క నిజ స్వరూపాలను అర్థం చేసుకుంటారు. ఎవరు మనవాళ్ళు, ఎవరు బయట వాళ్ళు, ఎవరు ముఖం మీద నవ్వుతూ వెనకమాల గోతులు తీస్తూ ఉంటారో ఇవన్నీ కూడా వీరికి చిన్న వయసు నుంచి అనుభవాలుగా మారి వీరిని గట్టిగా రాటు తేలేటట్టుగా చేశాయని చెప్పుకోవచ్చు. ఇలా ఈ tularashi వారు పైకి చాలా సున్నితంగా, చాలా ప్రశాంతంగా కనిపించినప్పటికీ కూడా వారి లోపల ఒక ఉక్కు లాంటి మనిషి అనేవాడు ఉంటాడనమాట. వారిని అంత తేలిగ్గా ఎవ్వరు అంచనా వేసినా కూడా అది ఎదుటి వారి యొక్క పిచ్చితనమే అవుతుంది. అలాగే వీరిని ఓడించడం కూడా ఎవ్వరి వల్ల కూడా కాదు అని చెప్పుకోవచ్చు. అంటే వీరు మనసుకు గనక ఒక విషయాన్ని తీసుకుంటే ఆ పని పూర్తి అయ్యే వరకు పొరపాటును కూడా నిద్రపోరు. వీరికి డబ్బు అంటే మనం చాలా ఆశ అని చెప్పుకున్నాం కదండి. దానివల్ల ఏంటంటే అంటే వీరు అను ఎదుటివారు అనుకోవచ్చు అంటే డబ్బు కోసం ఏదైనా చేస్తారేమో అని చెప్పేసేసి. కానీ అది చాలా పొరపాటు. పరాయి వాళ్ళ సొమ్ముకు పొరపాటును కూడా వీళ్ళు ఆశపడరు. ఏదైనా సరే వీరి కష్టార్జితంతో సంపాదించినటువంటి ఒక్క రూపాయి అయినా సరే వారికి అది కోట్ల రూపాయలతో సమానమని భావిస్తారు. ఒకరికి పెట్టే చెయ్యే కానీ ఒకరి దగ్గర తీసుకునేటటువంటి చెయ్యి కాదనమాట.
గుంపులో ఒకరిలా కాదు, మేమంటూ ప్రత్యేకంగా ఒక స్థానాన్ని ఏర్పాటు చేసుకోవాలి, మమ్మల్ని ఆదర్శంగా ప్రతి ఒక్కరూ కూడా తీసుకోవాలని చెప్పేసి తపనతో తాపత్రయంతో బ్రతుకుతూ ఉంటారు ఈ tularashi వారు. ఇంకా వీరికి సొంతింటి కల ఉంటుందన్నమాట. కాబట్టి వీరికి ఏంటంటే ఖచ్చితంగా సొంతింటి కల నెరవేరుతుంది. కొంతమంది ఆల్రెడీ ఈ సొంతిల్లు కట్టుకునేటటువంటి పనుల్లో కూడా ఉన్నారని చెప్పుకోవచ్చు. వీరికి ఏంటంటే సొంతిల్లు కూడా మంచిగా కట్టుకోవాలి, చాలా గొప్పగా కట్టుకోవాలి, అలాగే పెద్ద పెద్ద కార్లు కొనుక్కోవాలి, బైకులు కొనుక్కోవాలి, బంగారం కొనుక్కోవాలి. ఇలా చాలా వరకు కూడా అంటే భార్యా పిల్లల్ని ఒక గొప్పగా చూసుకోవాలి, అసలు మేము ఎక్కడా కూడా తగ్గకూడదని చెప్పేసి వీరి ఆలోచనలు చాలా గొప్పగా ఉంటాయండి. ఇన్ని రాసులు ఉన్నప్పటికీ కూడా వీరి ఆలోచన ఎలా ఉంటుందంటే చాలా పెద్దదనమాట. వీరిని చూసిన వాళ్ళు తేలిగ్గా అంచనా వేసుకుంటారేమో కానీ అసలు అలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు లక్షల మంది కూడా వీరి చుట్టూత తిప్పేసినా కూడా పనికిరారన్నమాట. అంత గొప్పవారు ఈ tularashi వారు. మామూలుగా కొంతమంది ఏంటంటే బాధ్యతలు లేకుండా తిరుగుతూ ఉంటారు. అలాంటి వారికి పెద్దవాళ్ళు చెప్తే తప్ప వాళ్ళకి జీవితం అంటే ఏంటో అర్థం కాదు. కానీ ఈ tularashi వారు అది ఇది ఇలా కాదండి. వారికి పుట్టుకతోటి ఈ ఆశ ఆశయాలు ఉంటాయి. ప్రతీది కూడా వీళ్ళు కష్టపడి కాదు, ఇష్టపడి చేసుకునేటటువంటి మనస్తత్వం అన్నమాట. వీళ్ళు నా కుటుంబము, నా భార్య, నా పిల్లలు అని అనుకుంటూ ఉంటారు. కాబట్టి వాళ్ళ కోసం ఎంత కష్టమైనా పడతారు, ఎంత తపనతో ఆశతో జీవిస్తారన్నమాట. ఆకాశాన్ని అందుకోవాలి అని చెప్పేసి వీరి యొక్క ఆ తపన అనేది వారిలో బలంగా నాటుకుపోయి ఉంటుంది. దానికోసం వీళ్ళు రాత్రి పగళ్ళు కూడా తే తేడా అనేది లేకుండా కష్టపడుతూనే ఉంటారు. ఒక్కొక్కసారి ఎంతలా పనిలో మునిగిపోతారంటే తినడానికి కూడా సమయం ఉండదు. ఉదయం టిఫిన్ అవ్వచ్చు, మధ్యాహ్నం భోజనం అవ్వచ్చు, సాయంత్రం డిన్నర్ కావచ్చు, ఇలా ప్రతీది కూడా చాలా తక్కువగా ఉంటుంది. వీళ్ళు రాత్రి పడుకునేసరికి ఒకటి రెండు గంటలు అయ్యేటటువంటి సందర్భాలు కూడా ఈ tularashi వారి జీవితంలో ఎన్నో అని చెప్పుకోవచ్చు అన్నమాట. అయినా సరే మళ్ళీ ఉదయాన్నే మళ్ళీ లేచి చక్కగా మళ్ళీ వారి పనుల్లో తాము నిమగ్నమయ్యి చక్కగా క్రమశిక్షణగా ఇంట్లో దీపారాధన చేసుకోవటము, ఇలా ఇలాంటివన్నీ కూడా చేసుకుంటారనమాట. అయితే ఇన్ని ఉన్నప్పటికీ కూడా వీరిలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటో తెలుసా అండి? టెన్షన్ పడరు, ప్రశాంతంగా ఉంటారు, కూల్గా ఉంటారు. ఎంత పెద్ద పనినైనా సరే, ఎంత క్లిష్టమైనటువంటి సమస్యనైనా సరే చాలా ప్రశాంతంగా ఒక పద్ధతి ప్రకారము ఆ సమస్యను, ఆ పనిని పూర్తి చేసుకుంటారు. అదే వీరిలో ఉన్నటువంటి గొప్ప టాలెంట్ అని చెప్పుకోవచ్చు. అలాగే వీరి యొక్క విజయ రహస్యం కూడా వారి యొక్క ప్రశాంతత అని మాత్రం మనం చెప్పుకోవచ్చు అనమాట, ఏమాత్రం కూడా ఆలోచించకుండా. ఎందుకంటే ఈ tularashi వారు చాలా తెలివైనటువంటి వారు.
వీరి యొక్క తెలివితేటలు ఎంత గొప్పగా ఉంటాయంటే అసలు వీరిని మనం ఏ రకంగా కూడా అంచనా వేయలేమన్నమాట. వారి మైండ్ ఏంటంటే అంత షార్పుగా వంద రకాలుగా పనిచేస్తుంది. టెన్షన్ పడితే ఏంటంటే ఆరోగ్యాలు దెబ్బతింటాయి. ఆరోగ్యం దెబ్బతింటం వల్ల మనం అనుకున్నటువంటి లక్ష్యాన్ని సాధించలేము, చివరికి ఓడిపోతాము. కాబట్టి ఎంత టెన్షన్లోనైనా సరే నెమ్మదిగా ప్రశాంతంగా తమ పని తాము చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. అందుకే వీళ్ళెప్పుడూ కూడా చాలా కూల్గా చాలా ప్రశాంతంగా ఉంటారు. పక్క వాళ్ళని టెన్షన్ పెడతారేమో కానీ వీళ్ళు మాత్రం పొరపాటును కూడా టెన్షన్ పడరు. వీళ్ళను టెన్షన్ పెట్టేవాళ్ళు కూడా ఇంతవరకు ఎవరూ పుట్టలేదని చెప్పుకోవచ్చు. అయితే ఒక్కొక్కసారి వీరికి ఏంటంటే కోపం అనేది తొందరగా వచ్చేస్తూ ఉంటుందన్నమాట. కోపం ముక్కు మీదే ఉంటుంది. అంటే ఏదైనా అబద్ధాన్ని కానీ అన్యాయాన్ని కానీ ఏమాత్రం కూడా సహించలేరు. ఆ కోపం వచ్చినప్పుడు గబక్కన మాట తోలుతారు. అంటే ఎదుటి వారిని కొంచెం అవమానించేలాగా, వారి యొక్క ఆత్మగౌరవం దెబ్బతినేలాగా మాట్లాడినప్పుడు అవతలి వారు దాన్ని మనసులో పెట్టుకొని సమయం కోసం ఎదురు చూసి మీ tularashi వారిని ఏంటంటే దెబ్బతీయటానికి ప్రయత్నించే అవకాశాలు అనేవి ఉంటాయి. కాబట్టి మీరేంటంటే కఠినంగా ఉండటం వలన శత్రువులను మీరే కొనుక్కొని మరీ తెచ్చుకున్నట్లు అవుతుంది. కాబట్టి మీరు ఎంత తెలివిగల తెలివిగల వాళ్ళు అయినప్పటికీ కాస్త మీ చుట్టూ ఉన్న వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. మీ కింద పనిచేసే వారితో వాళ్ళతో కూడా జాగ్రత్తగా మాట్లాడండి. కోపాన్ని ఆవేశాన్ని అదుపులో ఉంచుకోండి. కూల్గా వాళ్ళ దగ్గర కూడా ప్రశాంతంగా ఉండి వాళ్లకు నిదానంగా చెప్పేటటువంటి ప్రయత్నం అనేది చెయ్యండి. అంతేగాని కఠినంగా అరిచి చెబితే మాత్రం మీరు తర్వాత చాలా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి అనేది ఏర్పడుతుంది. వ్యతిరేక దృష్టి అనేది మీ మీద పడుతుందన్నమాట. ఇక మీరు వినేటటువంటి రెండు పెద్ద శుభవార్తలు ఏంటి అంటే, అందులో మొట్టమొదటి శుభవార్త వచ్చేటప్పటికి సొంతింటి కల. మీరు tularashi వారికి చిన్న వయసు నుంచి కూడా సొంతింటి కల అనేది ఉంది. అది కూడా డూప్లెక్స్ మీద ఎక్కువగా ఉంటుందండి. ఆ యొక్క కల ఏదైతే ఉందో అది ఇప్పుడు ఖచ్చితంగా నెరవేరే సమయము. వందకు వెయ్యి శాతం బల్ల గుద్ది చెప్తున్నానండి, మీకు సొంతింటి కల ఇప్పుడు ఈ గడియల్లోనే ఖచ్చితంగా తీరుతుంది అని చెప్పుకోవచ్చు అనమాట. ఇది మొదటి శుభవార్త. ఇక రెండవ శుభవార్త వచ్చేటప్పటికి ఏంటంటే, మీకు అంటే డబ్బులు లేక కొన్ని పనులు ఆగిపోతున్నాయి, అంటే పెండింగ్ పడుతున్నాయి అనమాట. డబ్బులు ఏంటంటే మీకు రావాల్సిన డబ్బులు ఆగుతున్నాయి అనమాట. ఆ డబ్బులు ఇప్పుడు మీకు చేతికి వచ్చి ఆ పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నిటినీ కూడా చక్కగా పూర్తి చేసుకునేటటువంటి సమయం. ఇది రెండవ పెద్ద శుభవార్త అనమాట. ఈ రెండు గుడ్ న్యూస్లు మీరు వినటం అనేది జరుగుతుంది. అలాగే మీరు చేయాల్సిన పరిహారాలు కూడా మనం ముందుగానే చెప్పుకున్నామండి. అలాగే మీకు ఈ అదృష్టం ఏంటంటే ఇప్పుడు మనం ఇందులో చెప్పినట్లుగా చే చేయటం వలన మీకు అదృష్టం అనేది ఏకంగా పాతికేళ్ల పాటు ఉంటుందన్నమాట. తిరుగులేని రాజయోగం అనేది అంటే ఇప్పటి నుంచి మీకు డబ్బు చూడండి నాలుగు దిక్కుల నుంచి కూడా దూసుకు వస్తుందన్నమాట. అంటే కోట్లకు కోట్లు సంపాదించుకునే అవకాశము, అలాగే కలిసి వచ్చే అవకాశం కూడా. మీరేంటంటే ప్రతి శుక్రవారం కూడా ఇంట్లో లక్ష్మీదేవికి తప్పకుండా అంటే విష్ణుమూర్తి లక్ష్మీదేవి కలిసి ఉన్నటువంటి చిత్రపటానికి గంధము, కుంకుమ, తెల్లని పుష్పాలతో తెల్లని పాయసాన్ని నైవేద్యంగా చేసి మీరు ప్రసాదంగా పెట్టండి. మనం చెప్పినటువంటి పరిహారాలతో పాటుగా మీరు ఇది కూడా చేసుకోండి. ఇప్పుడు మాత్రం మీకు మంచి రాజయోగం అనేది పట్టింది. ఇప్పటి నుంచి మీకు అదృష్టం చూడండి ఎట్లా పడుతుందో అంటే మీకే అర్థమవుతుందన్నమాట. మనం చెప్పటం కాదు, అది మీకే తెలుస్తుందన్నమాట. అదంతా చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఇదండి ఈ నాలుగు రోజుల్లో ఈ గొప్ప విషయాన్ని మీరు తెలుసుకోగలుగుతారు. మన వీడియో కనుక నచ్చితే మీరు తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది tularashi మిత్రులకు చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. మీకు తెలిసిన tularashi ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ మేము ఎంత గొప్ప విషయాన్ని మీకు తెలియజేసినందుకు గాను మేము పడినటువంటి కష్టానికి కూడా మీ యొక్క లైక్ అనేది ఇలాంటి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి మాకు మోటివేషన్గా ఉంటుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.